Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. 1992లో చేతక్ స్కూటర్ పై కొరియర్ ఉద్యోగంతో ప్రయాణం ప్రారంభించిన వీర బొమ్మ శ్రీనివాస్ గుప్తా రియల్ ఎస్టేట్ గా చైర్మన్ గా ఎదిగాడు. 1998 గుప్తా రియల్ ఎస్టేట్ ప్రారంభించి నేటి స్థాయికి రావడం తన కృషి ఫలమని అన్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కు భవిష్యత్ మరింతగా బలపడుతుందని విశ్వాసం వ్యక్తం చే బంగారం, స్టాక్ మార్కెట్ లాంటి రంగంలో స్థిరత్వం లేకపోయినా రియల్ ఎస్టేట్ పునరుత్థానం చేస్తుందన్నారు. తన 16 గంటల కృషి ఫలితమే అని ఈ స్థాయికి శ్రీనివాస్ గుప్తా పేర్కొన్నారు.
గుడ్ మార్నింగ్ ఆవాజ్ ఛానల్ తరపున గుడ్ మార్నింగ్.
నమస్తే.
ఈరోజు మాకు రావడానికి ఎంతో సంతోషంగా ఉందన్న. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో చాలామంది నష్టపోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ 1998 అంటే కరెక్ట్ 27 ఇయర్స్ అన్న. 27 ఇయర్స్లో ఇంత సక్సెస్ అంటే అది నిజమేనా, మీరు మంత్రదండం తెచ్చిరా ఏదైనా చేసిరా అనేది అర్థమవుతలేదు. అసలు ఏంది అర్థం కాదు. మా మీరు మీరు చెప్తూ మీరు మన చుట్టాలలో పక్కలలో చూస్తేనేమో సీనాల ఘోర ఘోర నరమానవుడు ఎవరు పడని కష్టాలు పడ్డాడు అంటారు. అది ఓనర్ ఒకడైతే సిటీకి రమ్మని చెప్పి వచ్చిన తర్వాత మిమ్మల్ని రష్గా బిహేవ్ చేయడం అంటారు. అది ఏందో మాకు ఒకసారి చెప్తే, ఫస్ట్ నుంచి చెప్తే మనం 10 మందికి స్ఫూర్తి ప్రదాతగా ఉంటుంది. ఇది not a joke, ఇది చిన్న సక్సెస్ కాదన్న, చాలా పెద్ద సక్సెస్. ఇది మనం 10 మందికి తెలియాలి.
నేను దాదాపు 92 నుంచి 96 వరకు కొరియర్ సర్వీస్ నడిపించాను. చందానగర్, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు, సంగారెడ్డి, సికింద్రాబాద్ బ్రాంచీలు పెట్టి నడిపించాను. అంతకుముందు దాంట్లో పనిచేశాను. ఆ ఎక్స్పీరియన్స్తోని కొరియర్ సర్వీస్ నడిపించిన. ఆ తర్వాత ఎల్ఐసి ఏజెంట్గా చేరి శ్రీరామ్ చిట్స్లో డెవలప్మెంట్ ఆఫీసర్గా చేసిన 3-4 ఇయర్స్ వర్క్ చేయడం జరిగింది. వందలాది మందికి నేను సేవలు అందించడం, చిట్లు వేయడం, ఫిక్స్డ్ డిపాజిట్స్ వేయించడం, వాళ్ళ మిగతా సర్వీసెస్ అందించడం, తద్వారా రియల్ ఎస్టేట్లోకి రావడానికి అక్కడ నాకు స్కోప్ దొరికింది. ఫస్ట్ ఇక్కడ మన అశోక్ నగర్లో భవానీపురం కాలనీలో 300-400 రూపాయల గజము ఆ లేఅవుట్ చేసిన ఓనర్ దగ్గర కమిషన్కు నేను వర్క్ చేయడం జరిగింది. అప్పుడు ప్లాట్ అమ్మితే ఆయన 5,000 వచ్చేది. ఇప్పుడు అందులో అక్కడ 60 నుంచి 70 వేలు ఉంది.
ఇప్పుడు 92లో అన్నది
నేను 97, 98లో అక్కడ ప్లాట్లు అమ్మిన.
పటాన్చెరు అశోక్ నగర్.
అశోక్ నగర్ అవతల భవానీపురం కాలనీ, అక్కడ 300-400 అమ్మినాం. ఇప్పుడు అక్కడ చూసుకుంటే 60 నుంచి 70 వేలు ఉంది. అంటే మొట్టమొదటిసారి అక్కడ అమ్మడం జరిగింది. తర్వాత భానూరులో 2000లో ఒక 2 ఎకర్స్ చిన్న లేఅవుట్ వేసాను. వేసి కూడా రోజు నా స్కూటర్ మీద రోజు ఇద్దరిని ముగ్గురిని తీసుకుపోయి చూపి కొంత మార్కెట్ పుంజుకుంది, మూమెంట్ ఉంది, కస్టమర్స్ వస్తున్నారు, వాకిన్స్ వస్తున్నాయి, ఎంక్వైరీలు వస్తున్నాయి. సో స్లోగా మార్కెట్ పుంజుకుంది. నెక్స్ట్ 6 నెలల నుంచి సంవత్సరం లోపు మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని నేను అనుకుంటున్నాను.
అన్న, ఇది ఏందన్న మార్కెటింగ్ స్ట్రాటజీ? స్టాక్ మార్కెట్ పోయినప్పుడు, స్టాక్ మార్కెట్ పడిపోయినప్పుడు రియల్ ఎస్టేట్ లేస్తుంది, రియల్ ఎస్టేట్ పడిపోయినప్పుడు గోల్డ్ లేస్తుంది. ఇది ఏందన్న చైన్ సిస్టమ్?
అంటే ఇన్వెస్టరు ఆప్షన్స్ ఇన్వెస్టర్స్కి ఎక్కువ ఉంటాయి. 1 కోటి రూపాయలు ఉందనుకోండి, మార్కెట్ను స్టడీ చేస్తారు. రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎట్లుంది, గోల్డ్ ఎట్లా ఉంది, షేర్ ఎట్లా ఉంది, దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉంటారు. మనకు అక్కడ బాగా డౌన్ ఉన్నప్పుడు కానీ, అక్కడంతా రేట్ పడిపోతున్నప్పుడు కానీ ఇటువైపు రావడానికి మొగ్గు చూపుతారు. కానీ ఈ మూడింటిని మనం తీసుకుంటే నంబర్ 1 ఫస్ట్ చాయిస్ ఎవరికైనా రియల్ ఎస్టేట్ ల్యాండే ఉంటుంది. ఇక్కడ బాగా ఇబ్బందికరంగా ఉండి ఇప్పుడు 2 ఏళ్ల నుంచి దాదాపుగా పెరుగుదల లేదు.
అవునవును
ఇలాంటి సందర్భాల్లో ఆప్షన్ చూస్తారు. కానీ ఇప్పుడు అంతా మొదలైంది, ఇటువైపే మళ్ళీ అందరూ వచ్చే అవకాశం ఉంటుంది.
అన్న. ఇప్పుడు గవర్నమెంట్ ఇది ఏందన్న, గవర్నమెంట్ మారంగానే రియల్ ఎస్టేట్ పడిపోతుంది, అది ఏందన్న స్ట్రాటజీ గవర్నమెంట్?
అది మొత్తం 100% కారణం కాదు, రకరకాల కారణాలు. గవర్నమెంట్ మారిన ప్రతిసారి కొద్ది రోజులు మార్కెట్ ఒడిదుడుకులు ఎదుర్కోవడం అనేది అది సహజం, సహజసిద్ధమైన విషయం. కాకపోతే అదే రీజన్ కాదు, చాలా పెరిగినాయి రేట్లు. ఇప్పుడు గ్రామాల్లో చూసుకుంటే మామూలుగా 10 లక్షలు 15 లక్షలు ఉన్న వాల్యూ ఉన్న ల్యాండ్స్ 50 లక్షలు 70 లక్షలు కోటి రూపాయల దాకా పోయింది. దాన్ని మళ్ళీ ఇంకో రోజు కొనాలంటే కొని ఏం చేయాలి వాళ్ళు? వ్యవసాయానికి అంత ఇన్వెస్ట్మెంట్ మనకు వర్కౌట్ కాదు.
అవును అవును
అట్లా అబ్నార్మల్గా పెరగడము ఒక కారణము, ఎలక్షన్ ఒక కారణము, మార్కెట్ క్రైసిస్, ఇవన్నీ రకరకాల కారణాలు ఉంటాయి. ఏది ఏమైతేనేమి ఎక్కువ రోజులు అదే ఉండదు.
అవును.
1-2 ఇయర్స్ ఆగినా మళ్ళీ అక్కడి నుంచి స్లోగా పెరుగుతూ ఉంటుంది. మన లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైనా బెస్ట్. ఎవరైతే షార్ట్ టర్మ్ ఆలోచిస్తారో వాళ్ళకే ఇబ్బంది. ఇప్పుడు మేము 25, 27 ఏళ్ళ నుంచి మార్కెట్లో ఉన్నాను, అన్ని రకాలు చూసుకుంటూ వస్తున్నాం.
27 ఇయర్స్.
ఇది అప్పుడప్పుడు ఆగుతూ ఉంటే ఈ మార్కెటే కాదు, మీరు గోల్డ్ తీసుకున్నా షేర్స్ తీసుకున్నా అప్పుడప్పుడు డౌన్ అవుతాయి, కొద్ది రోజులు స్టేబుల్గా ఉంటుంది, కొద్ది రోజులు పెరుగుతూ ఉంటుంది,
అది అది భయంకరమైన స్టాక్ మార్కెట్ గురించి, గోల్డ్ గురించి.
అట్లా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మార్కెట్ బాగానే.